ఉత్తరాఖండ్ అంటేనే దేవభూమి అని అర్థం. దేవభూమిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. చాలా వరకు మహిమాన్వితమైనవే ఉన్నాయి. మహిమాన్వితమైనవి దాదాపుగా నూట నలభై ఏడు వరకు ఉన్నట్లుగా పండితులు చెబుతున్నారు. చార్ధామ్ యాత్రగా పేరొందిన గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయాలు ఉత్తరాఖండ్లోనే ఉన్నాయి. పంచబద్రీనాథ్ ఆలయాలు, పంచ కేదార్నాథ్ ఆలయాలు, గుప్తకాశి వంటి ఎన్నో ఆలయాలు ఉత్తరాఖండ్లోనే ఉన్నాయి. ఇటువంటి ప్రఖ్యాతిగాంచిన దేవాలయాల్లో ఒకటి పాషన్ దేవి ఆలయం. పాషన్ దేవి ఆలయాన్ని దుర్గాదేవికి అంకితం చేయబడింది. పురాతనమైన ఈ ఆలయాన్ని భక్తులు నిత్యం దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నైనిటాలను సందర్శించిన పర్యాటకులు నైని నది ఒడ్డున ఉన్న పాషన్ ఆలయాన్ని తప్పకుండా దర్శిస్తారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఈ ఆలయంలో ఓ కోనేరు ఉంది. ఆ కోనేటిలోని నీటికి అద్భుతమైన శక్తులు ఉన్నాయని భక్తులు నమ్ముతారు. నీటిని తీసుకుంటే శరీరానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని కూడా భక్తుల యొక్క విశ్వాసం. పాషన్ దేవి ఆలయంలో విగ్రహం సహజ సిద్ధంగా ఏర్పడిందని కూడా చెబుతారు. సహజ సిద్ధమైన రాయిపై దేవతా రూపం ఏర్పడటంతో అమ్మవారిని పాషన్ దేవిగా పూజిస్తున్నారు. ఈ పాషన్ దేవి ఆలయంలోని మరికొన్ని రాయి శిలలపై దేవతా స్వరూపాలు ఏర్పడటంతో ఈ ఆలయంలో నవదుర్గలు ఉన్నట్లుగా భక్తులు భావిస్తారు. భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక అమ్మవారి ఆలయంలో ఉండే నీటికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. అమ్మవారి ఆలయంలోని కోనేటిలోని నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని అక్కడి వారు చెబుతున్నారు. ఈ నీటిని తీసుకోవటం వలన చర్మ వ్యాధులు నయమవుతాయని, నత్తి వంటి సమస్యల నుంచి కూడా బయటపడవచ్చని భక్తులు చెబుతున్నారు. నవరాత్రి ఉత్సవాల సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు నైని నది ఒడ్డునున్న ఆలయాన్ని దర్శించుకొని పూజలు కూడా చేస్తారు. ఇంతింతై ఒటుడింతై అన్నట్లుగా అమ్మవారి ఆలయంలోని నీటి మహిమ ఆ నోట ఈ నోట నుంచి దేశవ్యాప్తంగా ప్రచారం కావటంతో దేశంలోని నలుమూలల నుంచి ఆలయానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.